Hello everyone, this is Doctor Sushma Saralla, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం డిస్కస్ చేసుకునే టాపిక్ ఆల్మోస్ట్ టెన్ మెంబర్స్లో ప్రతి ఒక్క అమ్మాయికి ఉండే topic. The topic we're discussing is P C O S. ఈ డిసీజ్ వల్ల చాలా మంది పిల్లలు పుట్టరేమో, ఇన్ఫర్టిలిటీ ఇష్యూస్ వస్తాయేమో, పెళ్లి చేసుకున్న వాళ్ళు కూడా ఈ PCOS ఉంటే నాకేమన్నా ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్, లేదంటే పిల్లలు పుట్టరు, పుట్టిన పిల్లలు మంచిగా ఉండరేమో అని చాలా అపోహలతో ఉంటారు. సో ఈ రోజు మనం ఇన్ డీటెయిల్డ్గా ఈ PCOS ని డిస్కస్ చేసుకుందాం. నిజంగా జస్ట్ ఒక యూఎస్జీ స్కాన్లో PCOS అని ఉంటే PCOS, అది డయాగ్నోస్టిక్ ఫీచరా లేకపోతే ఏంటి అనేది ఒక్కసారి డిస్కస్ చేసుకుందాం. Let's dive into the topic. So what is P C O S? P C O S అంటే జస్ట్ రిమెంబర్ వన్ థింగ్, మనం అందరం పేస్ట్రీ ఆర్ బేకరీ ఐటమ్స్ తింటూ ఉంటాం కదా, దాంట్లో పై అనేది ఉంటుంది, యాపిల్ పై అలాగా. సో PCOS అనేది జస్ట్ ఒక హార్మోనల్ ప్రాబ్లం. దీంట్లో పై క్రైటీరియా ఫిల్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్, మీ దగ్గర ఒక స్కాన్ చేయించుకున్నారు మీరు, స్టమక్ పెయిన్ అనో ఏదన్నో, యాక్సిడెంటల్గా మీకు PCOD ఉందని తెలిసింది. సో అట్లా PCOD ఉందని ఒక రిపోర్ట్ వచ్చింగానే మీరు అది డయాగ్నోస్టిక్గా మీకు ఇది PCOS, ఇంకా మీరు PCOS పేషెంటా, మీకు పిల్లలు పుట్టరా, లేకపోతే మీకు పీరియడ్స్ రెగ్యులర్గా అవ్వవా, యాక్నే వచ్చేసి హెయిర్ వచ్చేసి వెయిట్ గెయిన్ అయిపోతారా, ఇట్లాంటివన్నీ మీరు ఆలోచించుకుంటూ ఉంటారు. సో PCOS అంటే ఈ త్రీ ఫీచర్స్ పై అని అంటారు. పిఐఈ, పిఐ అంటే యాపిల్ పై లాగా పై అని గుర్తుపెట్టుకోండి. PCOS పీతో స్టార్ట్ అవుతుంది, పై. పి అంటే ఏంటి అంటే యూఎస్జి స్కాన్లో పాలిసిస్టిక్ ఓవరీస్ ఉన్నాయి అని ఒక స్కాన్ ఉండడం, first thing. Okay, I I అంటే irregular or no periods or no menstruation. పిఐలో P అంటే polycystic ovaries, I for irregular or no menstruation, and then E for excess androgen. Androgen excess అవ్వడం అనే సీరంలో ఎక్సెస్ ఆండ్రోజనిజం ఉండడం అనేది PCOS ఫీచర్. ఈ మూడు ఫీచర్స్లో ఏ రెండు ఫీచర్స్ ఉన్నా కూడా మీకు దాన్ని PCOS అంటారు. జస్ట్ స్కాన్లో PCOS ఉంది అని తెలిసి మీకు ఇర్రెగ్యులర్ మెన్సెస్ లేవు, యాక్నే లేదు, లేకపోతే ఏ ప్రాబ్లం ఇట్లా hyper androgenism. What is hyper androgenism అంటే ఎఫ్ఈసి అంటే యాక్నే ఉండడం, ఈ ఏరియాలో యాక్నే డెవలప్ అవ్వడం, అది కూడా పర్సిస్టెంట్గా అంటే ఎప్పుడు యాక్నే ఉండడం, ఆయిలీ స్కిన్ ఉండడం, మేల్ ప్యాటర్న్ బాల్డ్నెస్ ఉండడం అంటే ఇక్కడ ఈ క్రౌన్ ఏరియా అంతా హెయిర్ ఊడిపోవడం సెకండ్ థింగ్. దాంతోపాటు హిర్సుటిజం అంటే ఈ ఏరియాలో మొత్తం అంతా హెయిర్ రావడం, thick hair, coarse thick hair రావడం, చెస్ట్ మీద బ్యాక్ మీద హెయిర్ రావడం, వీటిని హైపర్ ఆండ్రోజనిజం అని అంటారు. సో PCOS ఉండాలి అని అంటే పై క్రైటీరియా అనేది ఫిల్ అవ్వాలి. First one is polycystic ovaries, స్కాన్లో polycystic ovaries ఉండాలి. లేదు అని అంటే హైపర్ ఆండ్రోజనిజం అంటే యాక్నే కానీ, మేల్ ప్యాటర్న్ బాల్డ్నెస్ కానీ, మేల్ ప్యాటర్న్ ఆఫ్ హెయిర్ అంటే ఇక్కడ హెయిర్ ఉండడం, చెస్ట్ మీద బ్యాక్ మీద హెయిర్ ఉండడం కానీ, లేదు అని అంటే ఇర్రెగ్యులర్ యాబ్సెంట్ ఓవ్యులేషన్ అంటే మెన్సెస్ రాకపోవడం ఆర్ ఇర్రెగ్యులర్ ఉండడం. ఈ మూడిట్లో ఏదైనా రెండు క్రైటీరియా ఫిల్ చేస్తే దాన్ని PCOS అని అంటారు. ఒక స్కాన్లో ఉత్తి PCOS ఉందని తెలిసి మీకు ఇవేమీ లేకపోతే PCOS ఉన్నట్టు కాదు. నెక్స్ట్ అడిషనల్ సిమ్టమ్స్ ఏంటి? వెయిట్ గెయిన్, ఒబేసిటీ, లేదు అని అంటే ఇన్సులిన్ రెసిస్టెన్స్. ఈ వీటి గురించి ఎంత చెప్పుకున్నా మనం తక్కువే, ఎందుకంటే లైఫ్ స్టైల్ డిజార్డర్స్ తర్వాత లైఫ్ స్టైల్ డిజార్డర్స్లో మెయిన్ వచ్చే డయాబెటీస్ మెల్టస్తో పాటు ఫీమేల్స్లో PCOS అనేది కామన్. ఈ weight gain or obesity, insulin resistance మనకి PCOSని ఎలా కాజ్ చేస్తుంది అని అంటే ఎక్కువ ఇన్సులిన్ రెసిస్టెన్స్ are డయాబెటీస్లోకి ఇది లాంగ్ రన్లో కాజ్ చేస్తుంది. దీనివల్ల ఇన్సులిన్ రెసిస్టెన్స్, వెయిట్ గెయిన్ వల్ల ఏమవుతుంది అని అంటే టెస్టోస్టెరాన్ లెవెల్ కూడా ఎక్కువైపోతుంది బాడీలో. So main causative or agents అని చెప్పుకోవచ్చు వెయిట్ గెయిన్ కానీ ఇన్సులిన్ రెసిస్టెన్స్. వెయిట్ గెయిన్ PCOSని కాజ్ చేస్తుంది, PCOS మళ్ళీ వెయిట్ గెయిన్కి హెల్ప్ చేస్తుంది. ఇది ఒక ఎవర్ లాస్టింగ్ సర్కిల్ లాగా అనమాట. నెక్స్ట్ ఎకాంథోసిస్ నైగ్రికన్స్. ఇదైతే చాలా మందిలో PCOS పేషెంట్స్లో problematic feature. What is acanthosis nigricans అంటే క్లియర్గా చూడాలి, ఇక్కడ మెడ దగ్గర వెనకాల భాగం థిక్ అవ్వడం, మెడ ఇక్కడ వరకు కూడా ఈ భాగం అంతా థిక్ అయిపోవడం, నల్లగా అయిపోవడం అనేది స్టార్ట్ అవుతుంది. గుర్తుపెట్టుకోవాల్సిన ఫీచర్ ఏంటంటే ఇది PCOS పేషెంట్స్లో ఉంటుంది. దానికన్నా ముందు అంటే PCOS కన్నా ముందే ఈ ఫీచర్ అనేది చాలా మందిలో డెవలప్ అవుతుంది. ఇన్సులిన్ రెసిస్టెన్స్ స్టార్ట్ అవుతుంది అని అంటే ఈ ఫీచర్ అనేది మనకు క్లియర్గా కనిపిస్తుంది. ఈ ఫీచర్ కనిపిస్తుంది అని అంటే ఆన్ లాంగ్ రన్ ఖచ్చితంగా మనకి డయాబెటీస్ టైప్ టూ ఇంకా PCOS వస్తుంది అనే క్లూ అన్నమాట. First thing, insulin resistance start అవ్వగానే మెడ దగ్గర ఏరియా నల్లగా అవ్వడం, మోచేతులు అంటే ఎల్బో ఏరియా అంతా డార్క్ అయిపోవడం అనేది స్టార్ట్ అవుతుంది. ఓవరాల్ గా కూడా స్కిన్ కలర్ కొంతమందిలో పడిపోతూ ఉంటుంది. సో ఈ ఫీచర్ డెవలప్ అవుతుంది అని అంటే ఇంకా you have to take care of your health, ఇంకా ఇన్సులిన్ రెసిస్టెన్స్ స్టార్ట్ అయినట్టు అని. నెక్స్ట్ ఫీచర్ is acanthosis నైగ్రికన్స్తో పాటు ఫెటీగ్ అంటే నీరసం, ఒక పది అడుగులు వేయంగానే చెమటలు పట్టి నీరసం వచ్చేసి కూర్చుండిపోవడం అనమాట. So you will be experiencing these features in P C O S. Here at Fidicus మనకి టూ టైప్స్ ఆఫ్ కన్సల్టేషన్స్ ఉన్నాయి, online consultation and offline consultation. Online కన్సల్టేషన్లో we have two types, which is audio and video. Around the globe మీరు ఎక్కడున్నా సరే టైం స్లాట్ చూసుకుని ఆన్లైన్ ట్రీట్మెంట్స్ మీరు బుక్ చేసుకోవచ్చు. డాక్టర్ కన్సల్టేషన్ చేసుకొని మీ దగ్గర ఏమైనా రిపోర్ట్స్ ఉంటే మాకు సెండ్ చేసి, ఏమైనా అవసరమైన ఇన్వెస్టిగేషన్స్ చెప్పిన వాటిని రిపోర్ట్స్ మీరు తీసి పంపిస్తే we can ship you. ఎక్కడున్నా సరే మీకు మెడికేషన్ అనేది మీ టైంకి మీ దగ్గరికి మీ ఇంటి వరకు చేరుతుంది. ఒకవేళ మీరు యూఎస్ఏలో ఉంటే three to five days of business days పడుతుంది మీ ఇంటికి రావడానికి. ఒకవేళ మీరు యూఎస్ఏ కాకుండా ఇంకెక్కడున్నా సరే ఫైవ్ టు ఎయిట్ డేస్ మధ్యలో, బిజినెస్ డేస్ మధ్యలో మీకు షిప్మెంట్ అనేది జరుగుతుంది. ఇండియాలో ఎక్కడున్నా సరే త్రీ టు ఫోర్ బిజినెస్ డేస్లో మీ మెడికేషన్ మీకు టైంకి ఇంటికి చేరుతుంది.
And offline consultation కూడా ఉంది. ఇన్ పర్సన్ దగ్గర ఉన్న బ్రాంచ్లో మీరు ఎక్కడైనా కాంటాక్ట్ చేయొచ్చు. ఈ నెంబర్కి WhatsApp కానీ కాల్ కానీ చేసి ఈ రోజు మీ అపాయింట్మెంట్ని బుక్ చేసుకోండి. Why should we opt for Fidicus Homeopathy? ఎక్కడైనా మా ఇంటి దగ్గర కూడా హోమియోపతి డాక్టర్ ఉన్నారండి, అక్కడ ఎందుకు చూపించుకోకూడదు, ఇక్కడే ఎందుకు అని అంటే, here at Fidicus complete package లాగా మీకు మీ న్యూట్రిషనల్ ఐడియాస్ కానీ, లేదు అని అంటే మీకు చార్ట్స్ కానీ, లేదు అని అంటే మంచి మెడిసిన్, ట్రాన్స్పరెంట్, మేము ఏం క్యూర్ చేస్తున్నాం, ఎట్లా క్యూర్ చేస్తున్నాం, ఏ పాత్లో వెళ్తున్నాం కూడా మీకు డిస్క్రైబ్ చేయడం జరుగుతుంది. మీరు వరల్డ్లో ఎక్కడున్నా కూడా మీరు మాతో కనెక్ట్ అవ్వచ్చు. And then high success rates ఉండడం వల్ల I think you should opt for Fidicus. Thank you.
Fidicus Homeopathy.